నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థంలో శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన పులివాహన సేవ కన్నుల పండుగ కొనసాగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం వివిధ పరిమళ పుష్పాలతో అందంగా అలంకరించిన పులివాహనంపై దేవదేవేరులను కొలువుదీర్చారు. మంగళ వాయిద్యాలు, బాణసంచాల నడుమ పురవీధుల్లో పులివాహనంపై ఊరేగుతూ స్వామివార్లు భక్తులకు దర్శనమిచ్చారు. భద్రాద్రిలోని శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో డిజిటల్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. ఇందుకోసం ఆలయ ప్రాంగణంలో ఓ కియోస్క్ను ఏర్పాటు చేశారు. దీన్ని ఆలయ కార్యనిర్వహణాధికారి రమాదేవి ప్రారంభించారు. ప్రత్యేక దర్శనాలు, ఇతర సేవలను డిజిటల్ రసీదు ద్వారా శరవేగంగా పొందవచ్చు. భక్తుడి ఫోన్ ద్వారా క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి వెబ్సైట్లో పొందుపరిచిన అనంతరం నగదు చెల్లించాల్సి ఉంటుంది. చెల్లింపు పూర్తి కాగానే ప్రసాదాల కౌంటర్తో పాటు ఇతర సేవలను సత్వరమే పొందే అవకాశాన్ని ఆలయ అధికారులు కల్పించారు.